హలో అండి, welcome back to our channel. ఈసారి మాత్రం ఈ పండగకి ఇలా సగ్గుబియ్యంతో సేమియా పాయసం చేయండి, చాలా బాగుంటుంది. ఇంట్లో వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. అంటే మనం ఎప్పుడన్నా ఏదన్నా దేవునికి మొక్కుకునేటప్పుడు కానీ, ఏదైనా టైం లేనప్పుడు, ఇంటికి ఎవరన్నా చుట్టాలు గెస్ట్గా వచ్చినప్పుడు కానీ, అంటే ఏదన్నా సందర్భంలో తొందరగా స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ ఇలా చేసుకోండి, చాలా బాగుంటుందండి. దీనికోసం ముందుగా ఒక కప్పు నిండా సగ్గుబియ్యం తీసుకోండి. దీన్ని ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు రెండుసార్లు కడుక్కొని నానబెట్టుకోండి. అలాగే మనకు ఎంత క్వాలిటీలో చేసుకుంటామో దానికి తగ్గట్టు సేమియా కూడా తీసుకోండి. స్టవ్ వెలిగించి ఒక మందపాటి గంజు పెట్టుకోండి. ఇలా కొద్దిగా ఆయిల్ వేసుకొని మనకి ఇష్టం ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించి పక్కకు తీసి పెట్టుకోండి. అదే నెయ్యిలో దీంట్లో సేమియాని ఫ్రై చేసుకోండి. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి, లేదా హైలో పెట్టి ఫ్రై చేశారంటే సేమియా అనేది తొందరగా మాడిపోతుంది. కాబట్టి సిమ్లో పెట్టి లో ఫ్లేమ్లోనే ఇలా ఫ్రై చేసుకోండి. ఇది మొత్తం పక్కకు తీసి పెట్టుకొని ఇదే గంజులో దీంతో నేను మాత్రం ఇక్కడ నాలుగు కప్పుల పాలు పోసుకున్నానండి. ఇలా పాలు మొత్తం పోసుకున్న తర్వాత వాటిని మరిగించండి. ఇవి మరుగుతూ ఉండగానే దీంట్లోనే మనం ముందుగానే నానబెట్టి ఉంచుకున్న సగ్గుబియ్యం మొత్తం దీంట్లో వేసుకోండి. చూసారు కదండి, నేను మాత్రం అంటే కప్పు వేస్తే ఈ గాంటితోటి మాత్రం రెండు రెండు గంటల సగ్గుబియ్యం అయినాయండి నానబెట్టుకుంటే. చూసారు కదా, ఇలా మొత్తం కలుపుకోండి. ఇలా కలుపుతూ దీంట్లోనే ఇలాచీ పౌడర్ లేదా ఒక రెండు లేదా మూడు ఇలాచీలు కూడా దీంట్లో వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఈజీగా పాయసం అనేది రెడీ చేసుకోవచ్చు. అంటే పిల్లలు అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ అడిగినప్పుడు కూడా ఇలా చేసి పెట్టచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చూస్తున్నారు కదండి, ఇలానే మొత్తం మగ్గిపోయింది, అంటే మొత్తం చిక్కబడుతుందండి. మరీ అంటే బా మరీ ఎక్కువ చిక్కబడదు. చూసారు కదా, ఇలా మొత్తం దగ్గర పడగానే దీంట్లో మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న సేమియా కూడా దీంట్లో వేసుకోండి. మీకు ఇష్టం ఉంటే కనుక ఇక్కడ కొబ్బరి ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు. అలాగే మనం ముందుగానే వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా దీంట్లో వేసుకోండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా అయిపోతుందండి. షుగర్ మాత్రం అంటే మీ స్వీట్ మీరు ఎంత తింటారో దాన్ని బట్టి చేసుకోండి, అంటే మీ ఇంట్లో వాళ్ళని ఎంత తింటారో దాన్ని పట్టుకొని. చూసారు కదా, చాలా సింపుల్ అండ్ టేస్టీగా, మరీ చిక్కబడకుండా మరీ పల్చగా కాకుండా చాలా బాగా కుదిరిందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఈ సగ్గు బియ్యం సేమియా ఎవరికైనా నచ్చుతుంది. ఇంట్లో ప్రతి ఒక్కరు ఇష్టంగా అంటారు, ఇష్టంగా తింటారు, చాలా బాగుందంటారు. మీరు కూడా ఒకసారి చేసి ట్రై చేసి చూడండి. మీకు ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.